Hi friends, welcome back to our channel. దశాబ్దాలుగా కోట్లాది మంది హిందువుల కలగా ఉన్న అయోధ్య రామ మందిరం ఈ నెల 22వ తేదీన ప్రారంభోత్సవం జరుపుకోనుంది. అయితే ఈ అయోధ్య రామాలయాన్ని ఎన్నో విశిష్టతలతో నిర్మిస్తున్నారు. ఇంత భారీ ఆలయాన్ని సిమెంట్, స్టీల్ వాడకుండానే నిర్మిస్తున్నారంటే నమ్మడానికి ఆశ్చర్యంగానే ఉంది. అయితే అయోధ్య రామ మందిరాన్ని నగర శైలిలో నిర్మిస్తూ ఉన్నారు. ఈ నగర శైలిలో నిర్మించే ఆలయ నిర్మాణాల్లో ఇనుము, సిమెంట్ వాడాల్సిన అవసరం లేదని చెబుతున్నారు. వీటితో పాటు అయోధ్య రామాలయం ప్రత్యేకమైన రాళ్లతో నిర్మితమవుతోంది. ఆలయ ప్రధాన నిర్మాణానికి ఉపయోగించిన రాయిని రాజస్థాన్లోని భరత్పూర్లోని బన్నీ పహార్పూర్ నుంచి తీసుకువచ్చారు. గులాబీ రంగులో ఉండే ఈ రాయి బలంగా ఉండడమే కాకుండా ఎక్కువ కాలం మన్నిక ఉంటుందని ఆలయ అధికారులు వెల్లడించారు. ఆ గులాబీ రాయితోనే ప్రధాన ఆలయం మొత్తాన్ని నిర్మించారు. అయితే ఈ రాళ్లకు ఒక గాడిని తయారు చేసి ఆ గాడిని మరో రాయితో అమర్చేలా నిర్మించారు. ఈ క్రమంలోనే రామ మందిరంలో ఉపయోగించే రాళ్లన్నింటినీ సిమెంట్ లేకుండా ఒకదానితో ఒకటి అనుసంధానమయ్యేలా ఏర్పాటు చేశారు. రామాలయ నిర్మాణం గురించి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్రాయ్ మాట్లాడారు. ఆలయాన్ని నిర్మించడానికి ముందు పునాదులు తీసేందుకు భూసార పరీక్షలు నిర్వహించామని, అయితే ఆ ప్రదేశంలో వదులుగా ఉన్న ఇసుక మాత్రమే ఉందని, అది పునాదికి ఏమాత్రం అనుకూలమైంది కాదని నిపుణులు తేల్చినట్లు చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఆలయ నిర్మాణ పనులు చేపట్టిన Larsen and Toubro company, IIT Delhi, Guwahati, Chennai, Roorkee, Bombay, central building research ఇన్స్టిట్యూట్లకు చెందిన నిపుణుల బృందాలు సంయుక్తంగా నేషనల్ జియోఫిజికల్ సర్వే పరిశోధన సంస్థల టాప్ డైరెక్టర్ల సహాయం కోరాయి. 2020లో ఆలయ పునాదికి సంబంధించిన అంశంపై నిపుణులు చర్చ జరిపి నిర్ణయం తీసుకున్నారు. అయోధ్యలోని 6 ఎకరాల ఆలయ భూమిలో 14 మీటర్ల లోతు వరకు ఇసుకను తొలగించారు. తర్వాత పునాది కోసం రాళ్లను సిద్ధం చేయడానికి ఖాళీ స్థలంలో రోల్డ్ కాంపాక్ట్ కాంక్రీట్ అనే ప్రత్యేక రకమైన కాంక్రీట్ మిశ్రమాన్ని 56 పొరలతో నింపారు. భూమిలోని తేమ వల్ల ఆలయ నిర్మాణానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా రక్షణగా గ్రానైట్తో 21 అడుగుల ఎత్తైన పునాదిని వేశారు. పునాది కోసం ఇనుము, స్టీల్ను ఉపయోగించకుండా ఈ ప్రత్యేక కాంక్రీట్ మిశ్రమాన్ని పునాది కోసం ఉపయోగించారు. ప్రధాన ఆలయం నిర్మించడానికి రాజస్థాన్లోని భరత్పూర్ నుంచి తీసుకువచ్చిన గులాబీ ఇసుక రాయిని వాడారు. ఇక 21 అడుగుల ఎత్తైన ప్లాట్ఫామ్ను నిర్మించడానికి కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి తెచ్చిన గ్రానైట్ను ఉపయోగించారు. అయోధ్య రామాలయాన్ని నగర శైలిలో నిర్మించడం కారణంగానే ఇనుము, సిమెంట్ను వినియోగించాల్సిన అవసరం లేదని ఆలయ అధికారులు తెలిపారు. ఉత్తర భారత హిందూ వాస్తు శిల్పంలోని 3 శైలిలో నగర్ శైలి కూడా ఒకటి.
ఖజురాహో, సోమ్నాథ్, కోనార్క్ సూర్య దేవాలయాలు కూడా ఈ నగర శైలిలోనే నిర్మితమయ్యాయి. ముఖ్యంగా ఆలయంలో పర్యావరణం, నీటి సంరక్షణపై ఆలయ నిర్వాహకులు ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. మొత్తం 70 ఎకరాల్లో నిర్మితమవుతున్న శ్రీరాముడి ఆలయం చుట్టూ పచ్చదనం వెల్లివిరిసేలా దాదాపు 70% స్థలాన్ని చెట్ల పెంపకం కోసం కేటాయించారు. ఈ ప్రత్యేక స్థలంలో ఉన్నట్టుండి పాములు ప్రత్యక్షమయ్యాయి. ఎక్కడి నుండి వచ్చాయంటూ ప్రజలందరూ భయాందోళనకు దిగారు. కొద్దిసేపటికి ఇది దేవుడి మాయ, సర్పాలు రామదర్శనం కోసం వచ్చాయి అంటూ సంతోషించారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.